నమస్తే, నేను రమ్య. ఒక ఆడపిల్లకి సమాజంలోనే కాదు సొంత ఇంట్లో కూడా ఎలాంటి భద్రత లేదు అంటే నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే నమ్మాల్సిన దుర్ఘటనలు సమాజంలో జరుగుతున్నాయి. ఇలాంటి ఎన్నో కేసులు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాము. ఈ కేసులన్నీ చూస్తూ ఉంటే, అంటే రోజుకొక వింత ఘటన మన చెవిలో పడుతూ ఉంటే అరే సమాజం ఎటుపోతుంది అన్న భయం అయితే ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూనే ఉంటున్నాయి. ఇంతకీ ఏంటా దుర్ఘటన, మళ్ళీ ఏ చిన్నారికి అన్యాయం జరిగింది అని ఆలోచిస్తున్నారా? చెప్తాను వినండి. అయితే ఇంతకీ ఈ కేసు కూడా చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. నారాయణపేట జిల్లా మ్యారికల్ మండలంలోని ఓ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మ్యారికల్ మండలంలోని ఓ గ్రామంలో కుర్మయ్య అనే వ్యక్తి ఉన్నాడు. ఆయనకి ముగ్గురు కుమార్తెలు. అయితే దాంట్లో ఒక కుమార్తె మక్తల్లోని ఒక హాస్టల్లో చదువుకుంటుంది. అక్కడ ఒక కుక్క ఆమె కాల్ని కరవడం వల్ల ఇంటికి వచ్చి ప్రభుత్వ కళాశాలలో ఇప్పుడు ఐదో తరగతి చదువుతుంది. ఆమె వయసు పది సంవత్సరాలు. అయితే ఈ అనారోగ్యంతో ఇంటికి వచ్చి ప్రభుత్వ పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్నప్పుడు రీసెంట్గా ఏం జరిగింది అన్నది మనం ఒకసారి క్లుప్తంగా చూసినట్టయితే, ఈ నెల ఇరవై ఐదో తారీఖు వాళ్ళ అమ్మ కూలి పనికి వెళ్ళింది. వాళ్ళ డాడీ మేకలు కాయడానికి వెళ్ళాడు. అయితే ఈమె చదువుకోవడానికి స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి కూడా వచ్చింది. అయితే అప్పటికి వాళ్ళ అమ్మ రాలేదు. వాళ్ళ డాడీ మాత్రం మేకలు కాయడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఫుల్గా తాగేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత విచక్షణ జ్ఞానం కోల్పోయి ఆ అమ్మాయి సొంత కూతురు మీద బలాత్కారం చేయడం మొదలుపెట్టాడు. అంటే ఈ కూతురికి అంతా అర్థమవుతుంది, ఇంకా ఏదో చెయ్యబోతున్నాడు అన్నది అర్థమైన కూతురు, నాన్న నన్నేం చేయొద్దు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని ఇలా ఎంతగా బ్రతిమిలాడినా కానీ వాళ్ళ నాన్నకి మనసు కరగలేదు. తాగిన మత్తులో ఏం చేస్తున్నాడు అన్నది అర్థం కాని పరిస్థితిలో చేశాడు. అయితే వాళ్ళ కూతురు ఎంత మొత్తుకున్నా సరే వదలకుండా ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇంత జరుగుతూ ఉంటే ఆమె ఎంతగా బ్రతిమలాడిందో ఇంకా ఏమీ చేసేది లేక గట్టిగా మొత్తుకోవడం మొదలుపెట్టింది. అయినా కానీ వాళ్ళ నాన్న వదలలేదు. అయితే ఇలా చేయడం వల్ల చాలా వరకు కూడా బ్లీడింగ్ జరిగింది. ఈ బ్లీడింగ్ జరిగిన తర్వాత అదే రక్తంలో తను పడిపోయింది. ఇక ఆమె ఆవేదన కానీ, ఆమె అరుస్తున్న ఆ విధానం కానీ ఇదంతా కూడా స్థానికులు విని ఇంట్లో ఏదో జరుగుతుంది అని గమనించినాక ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చి చూశాక షాక్ మీద షాక్. ఎందుకంటే సొంత నాన్న ఒక కూతురు పైన ఇలాంటి దుర్ఘటనకు పాల్పడ్డాడు అని షాక్లో ఉన్నారు. అయితే వెంటనే తనను వాళ్ళ అమ్మ ఎవరైతే వచ్చారో వాళ్ళ అమ్మ వచ్చాక ఒక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని ముందుగా అనుకున్నారు. దానికి ముందు ఊర్లోనే ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అయితే ఆర్ఎంపీ డాక్టర్ ఇది మనం చేసేది ఏమీ ఉండదు, మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాలి అని హెచ్చరిక ఇచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాక ఈ హాస్పిటల్లో పట్టడం కుదరదు, మీరు కొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి అని ఆ హాస్పిటల్ వాళ్ళు చెప్పిన తర్వాత వెంటనే ఒక పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్లు ఇది రేప్ కేసు కాబట్టి మీరు కేసు నమోదు చేసే వరకు మేము ఎలాంటి చికిత్స చేయడానికి వీలు పడదు అని చెప్పడంతో వాళ్ళ అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ నాన్న పైన కేసు పెట్టడం జరిగింది. అయితే వెంటనే పోలీసులు కేసు నమోదు చేసుకొని అతను ఎక్కడున్నాడా అని వెతకడం మొదలుపెట్టాడు. ఇప్పటికైతే అతని ఆచూకీ ఎవరికీ కనిపించలేదు. మరి అతను దొరుకుతాడా లేదా అన్నది కూడా చూడాలి. అయితే ఇప్పటికీ నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటి అంటే అంటే హాస్పిటల్ సిబ్బంది మీరు కేసు నమోదు చేయాలి అని చెప్పేదాకా కూడా వీళ్ళు ఎందుకు కేసు నమోదు చేయలేదు అన్న ఈ థాట్ అయితే నా మైండ్లో ఉంది. అయితే ఇలాంటి తండ్రులకు అంటే ఎవరైతే ఒక సొంత బిడ్డ మీద ఇలాంటి దుర్ఘటనకు పాల్పడే వాళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది? చట్టపరంగా చూసుకున్నట్టయితే ఇలాంటి వాళ్ళ కోసం ఎలాంటి శిక్షలు పెడితే ఎలా ఉంటుంది అన్నది మీరే చెప్పండి. అయితే ఇలాంటి దుర్ఘటనలు సోషల్ మీడియాలో మనం నిత్యం చూస్తూనే ఉంటాము. ఇలా ఇంకో ఆడపిల్లకి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో అలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకోవడానికి ట్రై చేద్దాం. అండ్ జాగ్రత్తగా ఉండడానికి థౌజండ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి మరీ ఉందాం.